ఎక్కడ వస్తున్నారు మీరు? ఇప్పుడే రావా నాను?
అందరికీ కూడా పేరు పేరున ఇక్కడ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. దత్త జయంతిని పురస్కరించుకొని మన అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రతిష్ఠించుకున్నటువంటి దత్త భగవానుడికి ప్రతి పౌర్ణమి కూడా అభిషేక కార్యక్రమాలు నిర్వహించి వచ్చిన భక్తులందరికీ కూడా 1 గంట ప్రాంతంలో అన్నదాన కార్యక్రమం చేయాలనే సంకల్పం అనేది రావడం అనేది గొప్ప కార్యం నిర్వహించడము. ఎందుకంటే ఏదో దేవాలయాన్ని నిర్మిస్తాము, కానీ దానికి అనుగుణంగా ఉన్నటువంటి కార్యక్రమాలు చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. అలాంటిది శ్రీకారం చుట్టిండు మన నంగునూరి సత్యనారాయణ స్వామి. ఆయనకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఆ కార్యక్రమం అనేది జరుగుతుంది అంటే ఏదో ఒక సహకారం ఉంటేనే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని కదిలించినా కూడా అందరూ కూడా ఈ అయ్యప్ప స్వామి దేవాలయానికి ఎన్నో విధాలుగా సహకరించారు. అలాంటి వారందరికీ కూడా నేను శిరస్సు వంచి కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటున్నాను. మరియు ఈరోజు ఉదయము 9 గంటలకు అభిషేక కార్యక్రమాలు నిర్వహించి దత్తస్వామికి మరియు వచ్చిన భక్తులందరికీ, స్వాములందరికీ కూడా అన్నదానాన్ని ప్రసాదించాము. అన్నదానం కన్నా మిన్న ఏదీ లేదు ప్రపంచంలో. అలాంటిది ఈరోజు మన దొంతుల సత్యనారాయణ స్వామి మేఘమాల ఈ యొక్క రోజు కార్యక్రమానికి నిర్వహించారు కాబట్టి వారికి, మన సత్యనారాయణ స్వామికి కూడా ఆ దత్తస్వామి మరియు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, ఆయురారోగ్యాలను మనస్ఫూర్తిగా వేడుకుంటూ ప్రతి పౌర్ణమి రోజు కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ఒక 25 మందిచే ఒక చిట్టి నిర్వహించి ఆ చిట్టి కర్తలచే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు మరియు చేయూత ఇచ్చేటువంటి దానికి సహకరించిన దాతృత్వం గల భక్తులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.